రైతుల సంక్షేమం కోసం బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులపై విమర్శలు చేయడం తప్ప కాంగ్రెస్ నాయకులు రైతులకు చేసింది ఏమీ లేదని ఆరోపించారు. దుబ్బాక ఎన్నికల్లో ఓటమి పాలైన రఘునందన్ రావుకు ఇంకా జ్ఞానోదయం కాలేదని, ఇష్టారీతిగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. మండలంలోని జప్తిలింగారెడ్డిపల్లి, లింగంపేట, ఎల్లారెడ్డిపేట, పెద్దమాసన్పల్లి, వరదరాజపల్లి, గుడికందుల గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం సిగ్గుచేటని విమర్శించారు. తానే స్వయంగా మంత్రుల వద్దకు వెళ్లి సాగునీటి కోసం వివరించినప్పటికీ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు ఆరోపించారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని, నిత్యం విమర్శలు చేసే కాంగ్రెస్, బీజేపీ నాయకులకు త్వరలోనే ప్రజలు గుణపాఠం చెబుతారన్నారు. దుబ్బాక నియోజకవర్గం రైతులతో పాటు ఇక్కడి ప్రజల సంక్షేమం కోసం తాను ఎల్లప్పుడూ ముందుంటానని వెల్లడించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Ramreddy, society chairman Harikrishna Reddy, vice MPP Srikanth Reddy పాల్గొన్నారు.
ఏది ఏమైనా మేము ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉంటాం, రైతుల కోసం పోరాడతాం. రైతులకు ఏ కష్టాలున్నా బీఆర్ఎస్ పార్టీ వాడు పుట్టిందే, కేసీఆర్ పుట్టిందే రైతుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం. ఖచ్చితంగా వారికి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా మరి మేము రైతుల పట్ల పూర్తిగా విశ్వాసంతో వారికి పనిచేసే దిశలో మరి మా పార్టీ పనిచేస్తున్నది. ఇలాంటి ఎన్ని జిమ్మిక్కులు చేసినా మరి ఈరోజు ఎక్కడ కూడా మరి మేము వెనుకకు పోము, ఖచ్చితంగా కొట్లాడతాం. నేను మా ప్రజల కోసం ముఖ్యమంత్రి దగ్గర పోయేస్తే నీకేందా అక్కసు? మేము ముఖ్యమంత్రి దగ్గరికి పోవద్దా, మంత్రుల దగ్గరికి పోవద్దా, ప్రజల కోసం పోరాటం చేయొద్దా? ముఖ్యమంత్రి అంటే అయినా మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ ఒక కాంగ్రెస్ పార్టీకో లీడర్లకు కాదు. ఖచ్చితంగా మేము పోతాము, మాకు మా సమస్యల మీద ఖచ్చితంగా మేము పోరాడతాం.
సిద్దిపేట జిల్లా తోగుట మండలం గుడికందుల గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి, ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ బైరాగౌడ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రీడా పోటీలను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించాలని సూచించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని చెప్పారు. విద్యార్థులంతా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. అనంతరం పాఠశాల యాజమాన్యం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిని శాలువాతో ఘనంగా సత్కరించారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. లింగుపల్లి గ్రామంలో నూతన అంగన్వాడీ భవనం, కాసులాబాద్ గ్రామంలో మహిళా భవనం, మిరుదొడ్డిలో ప్రధాన రోడ్డుపై ఏర్పాటు చేసిన బటర్ఫ్లై లైట్లను ప్రారంభించారు. అనంతరం ధర్మారం గ్రామంలో సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. గ్రామాల అభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలని సూచించారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడించారు. కార్యక్రమంలో MPP Sailu, ZPTC Lakshmilingam, vice MPP police రాజులు పాల్గొన్నారు.
కొంచెం.